ఎవరున్నారో మా తల్లి అడిగితే తెలుస్తుంది. ఎవరు రాక నాకు తల్లి అనే తెలుసు, కానీ తండ్రి అని తెలియదయ్యా. ఇప్పుడే నా తల్లి చెంతకు వెళ్ళిపోయి నా తండ్రి ఎక్కడ ఉండడని అడగదనయ్యా. దేవరామ రామ దేవరామ రామ ఓ దైవానందాన రామ రామ రే రామ రామ. రాజా కుమార స్వామి. కన్న తల్లి ఇంటికి చేరుకున్నాను. తల్లి పెట్టిన భోజనం భోజనం చేయలేదు, తల్లితో మాట్లాడలేదు. నా తల్లి తలయున్న చింతను తీర్చాలని అలిగి ఆ మంచంలో పడుకున్నాను. తల్లి లేపి నన్ను ఏమడుగుతున్నది?
మరి ఎన్నడైనా ఏ రోజైనా తోటి పిల్లలతో ఆటలు ఆడి పాటలు పాడి సకల సంతోషంగా నా దగ్గరికి వచ్చి అన్నం పెట్టండి తల్లి అని అన్నం తిని మరి పాటలు పాడుకుంటా ఆటలు ఆడుకుంటూ వెళ్ళిపోయేవాడే. ఈ రోజు నా కొడుకు ఎటువైందని చూడగానే అయ్యయ్యో మరి ఆ మంచంలో ప్రవలించి పడుకున్నాడు. ఈ రోజు చిన్నవాడి చిన్న కాంతలై ఉన్నాడు. మా కొడుకు ఏ బాధలు వచ్చాయో వారికి తెలుసుకుంటున్నాని. ఇందురావో నా కొడుకు గారు, ఇందురారా నా కొడుకు నీవు, ఏమి బాధ నీకు వచ్చినది, ఇందురారా నా ముద్దులయ్యా.
ఏమి బాధ నీకొచ్చినది ఇందురారా ముద్దులయ్యా.
నాయనా ఎందుకొరకాయి వలిగి పన్నావు, నీకేమి బాధలచ్చేను, ఎందుకొరకాయి వలిగి పన్నావు.
ఏమి బాధ నీకొచ్చినది ఎందుకు అలిగినావో?
ఎవరన్నా నిన్ను కొట్టినారా, ఎవరన్నా నిన్ను తిట్టినారా, ఎవరన్నా నిన్ను కొట్టినారా?
ఎవరన్నా నిన్ను తిట్టినారా?
మా తండ్రి
ఎవరన్నా నిన్ను కొట్టినారా?
తండ్రి ఎన్నడూ లేదు ఏ దినము లేదు, చిన్నవైనా కారుణమేమిటి, ఎన్నడూ లేదు ఏ దినము లేదు.
లేదు. చిన్నపోయిన కారణమేరా ఎన్నడూ లేదు ఏ రోజు లేదు.
నాయనా ఎన్నడైనా ఏ రోజైనా సగల సంతోషంగా ఉండేవాడు ఈ రోజు చిన్నవై చిన్న కాంతులై ఉన్నావు. ఎవరన్నా కొట్టారా, తిట్టారా, కోపగించారా, అనరాని మాట నేను ఎవరన్నా అన్నారా? ఎందుకొరకు అలిగి పనుకున్నావు నాతో చెప్పండి తండ్రి.
అవును
తిట్టిన వారిని ఎప్పుడు నేను తిట్టను, కొట్టిన వారిని ఎప్పుడు నేను కొట్టను.
అవును.
మనసుకు నచ్చిన మాట ఆలోచన హృదయములో కలిగిందనుకో, నాకు మనసు చాలా బాధగా ఉంటుందమ్మా. నా బాధ నీతో చెప్పు అన్నావా?
అవును తండ్రి, చెప్పండి కదా.
అమ్మా,
అవును
నేను చిన్నబోయిన సంగతి నీకెట్ట తెలుసు? ఎందుకంటే నా కొడుకు భోజనం చేయలేదు.
అవును కదా, అందుకే.
నువ్వు అడిగినావు కొడుక, ఎందుకు రా చిన్నపోయినావు నాయనా అని అడుగుతున్నావు.
అవును తండ్రి,
నా హృదయములో నా బాధను నీతో చెప్తాను, వింటావమ్మా?
చెప్పండి తండ్రి.
అమ్మా,
అవును.
నేను ఒక్క కొడుకునేనా? ఇంకేమన్నా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఉన్నారా?
లేరు నాయన, నువ్వు ఒక్కగానే ఒక కొడుకువే కదా నాకు.
ఒక్కగానొక్క కొడుకును.
అవును.
మరి చెల్లెళ్ళు?
లేరు.
చెల్లెళ్ళు లేరు, అక్కలు లేరు, అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు. ఏకసుతుడను ఒకవాడనే జన్మించానా? అమ్మా, నీవు నేను అని కలిసి 12 ఏళ్ళవుతున్నది.
అవును. ఆహా.
నువ్వు నన్ను సాది పెంచి పెద్దదయ్యబట్టి
అవును తండ్రి.
ఒక్కదానివే నన్ను సాతవా, నా తండ్రి ఏడి?
ఒక్కదానివి నన్ను సాతవా,
ఏడుకొని ఫస్ట్ ఇంటికి
నా తండ్రి
ప్రేమతోటి గోరు ముద్దలు తినిపించి సాధినావా,
ప్రేమతోటి గోరు ముద్దలు తినిపించి సాధినావా.
బాపులేక హల్లాడినాను, నాన్నలేక చింతాపోతి.
బాపులేక అల్లాడినాను, నాన్నలేక చింతపోతి.
నేనేమను కన్న తండ్రి ఎక్కడున్నడా, నన్ను గన్న తల్లి.
కన్న తండ్రి ఎక్కాడు.
ఏడా ఉన్నదా నన్ను కన్న తల్లి.
నా తండ్రిని చూడగా నా మనసు లాగుతున్నదమ్మా.
అవనా అవనా.
నువ్వు ఒక్కదానివే ఉన్నావు, బాపేడమ్మా.
అవును తండ్రి. నా భర్త లేని సమయాన్ని నా భర్త చచ్చినా సావు తెలియదు, బతికినా బతుకు తెలియదు ఆయన. ఈ రోజు నా కొడుకు వచ్చి మా తండ్రి వేదన అడుగుతున్నాడే, నా కొడుకుతో ఏమని సమాధానం చెప్పాలను? కొడుక, మనం ఇద్దరే ఉన్నాము, మీ తండ్రి లేరు, చనిపోయారు తండ్రి.
చూశావు, మీ బాపు నన్ను, నీవు నా కడుపులో మొలకై మొలిచినప్పుడు మీ బాపు నన్ను విడిచి ఎక్కడికో వెళ్ళిండు కొడుకు అంటే నా కొడుకు నమ్ముతాడా?
నమ్మడు.
నా కడుపులో మొలకై మొలిచినప్పుడే మీ బాబు చనిపోయినాడు. అమ్మా, బాబు చనిపోయినాడా?
అవును అవును తండ్రి, నిజము తండ్రి, నా మాట నమ్మండి కదా.
నిజమా? అమ్మా, బాపుని ఎక్కడ కాలవేసినావు?
గంగా నది కాళేశం.
ఓహో, అక్కడ. మరి బాబును కాలేసిన కష్టం ఇప్పుడు చూస్తావా?
ఓ కొడుక, జీలుగులు జిల్లేలు మూడిచా ఇప్పుడు మనకు కనబడితే కనబడదు తండ్రి.
చెంచులతోటంటే వేటలాడుతూ పాముల మంత్రములు, తేళ్ల మంత్రములు, కొండ మంత్రములు, కోయ మంత్రములు, మంత్రక్షేత్రములు నేర్చుకున్న పిల్లవాడు.
అవను. అవను.
బాపు ఎముక కన్నా తెచ్చుకున్న స్థితి ఎత్తి ఓ చెట్టు కింద పోతారు కదా, అదైనా చూపించవా?
అవును కదా తండ్రి. గంగా ఉప్పొంగి మొత్తం కొట్టుకుపోయింది ఎక్కడిదక్కడ.
గంగకి ఆనతి కట్టు కట్టి నేను ఇప్పుడే తండ్రి ఎముకం చేస్తాను. ఎక్కడ కాల వేసినవు పదము
దొరకదు.
నడు. నా బాధ చెప్పాలంటే ఒక్కరోజు కథ
తండ్రి ఒక్కరోజు కథ కాదు, ఒక్కరోజు ఎత కాదు తండ్రి.
ఈత కాదు కొడుకా.
మరి ధరంగపురి పట్నంలో ఎంత మరి కష్టపడ్డాను. మా మామయ్య పెట్టిన బాధలు, మా అత్తమ్మ మమ్మల్ని పంపించిన బాధలన్నీ మొత్తం నా కొడుకుతో చెప్పాను.
నేను ఇందాక కథను మేమందరం ఎలా చెప్పాము, కుమారునికి అలా శుద్ధి చేశాను అదట. నీవు గర్భములో ఉన్నప్పుడు తీపి ఫలాలు తిని దాహము చేస్తే అడవిలో ఉన్నదట బావి, నీళ్ల కొరకై వెళ్ళాడు కొడుక.
అవును.
నీళ్లకు పోయినా తండ్రి రాలే, నా బాధ తీరపాయే. ఆ దైవమా కుమారకా శివకుమారా
అయ్యో దేవా రాఘవ రామ.
దైవమా, వెళ్ళిన వారైనా తిరిగి రాలే కొడుక.
అవును.
ఎక్కడ ఉన్నాడో తెలియదు, సచ్చిన సావు తెలియదు, బ్రతికినా బ్రతుకు కూడా తెలియదు నాయన. ఈ తెలుగు తల్లులు నన్ను వదినాన్ని పిలిచి ఆ తెలుగు ఆ చెంచు తండ్రులు నన్ను అనగా చెల్లాని ఆదరించి ఈ గూడెం తీసుకొచ్చారు కొడుక.
అవను. అవను.
మీ బాబు ఎక్కడ ఉన్నాడని చెప్పాలి.
అవను.
మీ బాబు పేరు లవతాయ మహారాజు, నా పేరు గిరియావతి, నీ పేరు శివకుమారకుడయ్యా. అమ్మ నన్ను కన్న తల్లి మాట నువ్వా, అమ్మలో నన్ను కన్న తల్లి మాట వినవమ్మా, అమ్మలో నన్ను కన్న తల్లి మాట వినవమ్మా.
ఇంత కొడుకు ఉండగా నీకు వచ్చిన బాధ లేదు, ఇంత కొడుకు ఉండగా.
నీకు వచ్చిన బాధ లేదు.
అమ్మా, ఇంత వీరాతి వీరుడను, గొప్ప బలవంతుడను.
అవును.
అవును.
తండ్రి ఉన్నా ఒకవేళ చనిపోయినా నా తండ్రిని నీకు కలపటమే మహా గొప్పతనమమ్మా.
అవును.
దీవించి దేవా నీవు మా నన్ను కన్న తల్లి,
దీవించితివా నీవా నన్ను కన్న తల్లి.
తండ్రి ఏ చోట.